బద్వేల్ రూరల్ పరిధిలోని వెంకటశెట్టిపల్లె గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ మాజీ జెడ్పీటీసీ బీరం శశిధర్ రెడ్డి మరియు వారి బ్రదర్స్ వారి అనుచరులతో కలిసి వంద కుటుంబాలు కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ పార్టీ కండువా కప్పి సాధారణంగా పార్టీలోకి M P Avinash Reddy, M L C D C Govinda Reddy, M L A doctor సుధాలు ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అవినీతి లేని పరిపాలన, గడప వద్దకే సంక్షేమం తీసుకొచ్చిన ఘనత కేవలం మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. అటువంటి సుపరిపాలన మళ్ళీ మనం కొనసాగించడానికి ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడి ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బద్వేలు యువ నాయకులు దేవస్థాని ఆదిత్యరెడ్డి, నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు నిమ్మకాయల సుధాకర్ రెడ్డి, నియోజకవర్గం బూత్ కన్వీనర్ల సమన్వయకర్త రమణారెడ్డిలు, చైర్మన్లు, డైరెక్టర్లు, కౌన్సిలర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఏడు మండలాల ప్రజాప్రతినిధులు, పార్టీ క్రియాశీలక నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సమావేశంలో పాల్గొంటున్న పెద్దలందరికీ, బద్వేల్ మండల వ్యాప్తంగా ఇక్కడికి వచ్చేసిన కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నా సవినయంగా. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి, వైఎస్ఆర్ కుటుంబంలోకి తిరిగి వస్తున్న మరి మదన్నకు, శశన్నకు, సతీషన్నను, వారి సన్నిహితులను అందరినీ మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి, కుటుంబంలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఇందాక మాట్లాడుతూ శశన్న, మదన్న చెప్తా ఉన్నారు, మేము మళ్ళా మా సొంతింటికి వచ్చినట్టుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే అంత సంతోషంగా, అంత ప్రౌడ్గా వాళ్ళు ఉన్నారు. అంటే ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారితో, దివంగత ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారితో వాళ్ళకున్న అనుబంధం, అటాచ్మెంట్ అటువంటిది. చదువుకునే రోజుల నుంచే మరి రాజశేఖర రెడ్డి సార్ కడపకు వచ్చినప్పుడల్లా ఆయనతో పాటు కలిసి తిరిగే చనువు మరి ముఖ్యంగా మదన్నకు, శశికి వీళ్ళందరికీ కూడా ఉంది. మరి అటువంటి కుటుంబం మరి మళ్ళీ back to Y S R family, back to Y S R C P రావడం అనేది నిజంగా అందరం కూడా సంతో సంతోషిస్తా ఉన్నాం. అందరం కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. మరి ఈ ఎన్నికల యుద్ధంలో మరి తప్పకుండా ఈరోజు ఏదైతే అన్న వాళ్ళు, వాళ్ళ సన్నిహితులు అందరూ పార్టీలో చేరారో వాళ్ళ చేరిక పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా తప్పకుండా ఈ దోహదపడుతుంది. అదేవిధంగా ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ తీసుకొచ్చేదానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయవలసిందిగా మరి మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా మనవి చేస్తా ఉన్నా. ఒకటే, మనం మనం ఈ గడిచిన ఐదేళ్లలో బద్వేల్ నియోజకవర్గానికి మనం ఏం చేసినామనేది మనం స్పష్టంగా చెప్పే విధంగా మనం ఉండాలా. దాదాపు పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు మనం అందించాం. బద్వేల్ నియోజకవర్గానికి దాదాపు పంతొమ్మిది వందల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు మనం అందించాం. ఓన్లీ ఒక నియోజకవర్గానికి దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతా ఉన్నాయి. మరి మనకు మూడు ఈ పరిపాలించింది ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా రెండు సంవత్సరాలు కరోనా వలన, కోవిడ్ వలన అందరం నష్టపోయినాం. మనకు నికరంగా జగనన్న నిజంగా పరిపాలనకు పూర్తిగా పరిస్థితులు అనుకూలించింది మూడు సంవత్సరాలు. ఈ మూడు సంవత్సరాల్లో మరి నియోజకవర్గంలో ఒకవైపు సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలు. ఉదాహరణకు ఆర్డీఓ ఆఫీసు గతంలో రాజంపేటకు పోవాల్సి వచ్చేది, ఇవాళ మనకు బద్వేల్లో ఆర్డీఓ ఆఫీస్ ఉంది. మరి బ్రహ్మం సాగర్ కు గతంలో మనకు ఒక మూడు నాలుగు టీఎంసీలు ఉంటే గగనం. మీరు చూసిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పటి నుంచి పంతొమ్మిది వరకు ఆ పది సంవత్సరాలు మీరు చూసినారు. ఏ రోజైనా బ్రహ్మం సాగర్ కనీసం నాలుగు టీఎంసీల కంటే ఎక్కువ, ఐదు టీఎంసీల కంటే ఎక్కువ నీళ్లు నిల్వ చేసినారా అనేది మీరే ఒకసారి ఆలోచించండి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదేళ్లలో మూడు సార్లు బ్రహ్మం సాగర్ ఫుల్ కెపాసిటీ నింపడం జరిగింది. దానికి కారణం కూడా ఒకటే చెప్తా ఉన్నా, మనం గతంలో రెండు వేల పద్నాలుగులో అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా అడిగినాం, వెలుగోడు నుంచి బ్రహ్మం సాగర్ కు నీళ్లు రావాలంటే కాలువల పరిస్థితి బాగాలేదు, సున్నా నుంచి పద్దెనిమిది వరకు ఐదు వేల క్యూసెక్కులు తీసుకెళ్లాల్సిన కాలువ కేవలం రెండు మూడు వేల క్యూసెక్కులు మాత్రమే తీసుకెళ్తా ఉంది, కాలువలు బాగు చేయించండి అయ్యా అని చెప్పి గత తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాం, కానీ వాళ్ళు పట్టించుకోలే, పెడచెవిన పెట్టారు. అదే జగనన్న ముఖ్యమంత్రి అయిన తొలి ఏడాదే పనులు ప్రారంభించి రెండేళ్లలోనే ఏడు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఆ పనులు పూర్తి చేశారు. పూర్తి చేశారు కాబట్టి ఇవాళ మనకు వెలుగోడు నుంచి నీళ్లు వదిలితే ఐదు వేల క్యూసెక్కులు డిశ్చార్జ్ తో మన జిల్లాలో వందో కిలోమీటర్కి ఎంటర్ అవుతుంది, కనీసం మూడు వేల క్యూసెక్కుల డిశ్చార్జ్ తో మనకు బ్రహ్మం సాగర్ లోకి నీళ్లు వచ్చే పరిస్థితి ఇవాళ మనకుంది. ఆ కారణం చేతనే మనం శ్రీశైలానికి నీళ్లు వస్తే చాలు, వెలుగోడుకు నీళ్లు వస్తే చాలు, మన బ్రహ్మం సాగర్ క్రమం తప్పకుండా ఫుల్ కెపాసిటీ పదహారు టీఎంసీలు నింపుకునే పరిస్థితుల్లో ఇవాళ మనం ఉన్నామని చెప్పి ఈ నియోజకవర్గ రైతాంగానికి మనం చెప్పవలసిన అవసరం ఉంది. అదేవిధంగా మరి బ్రహ్మం సాగర్ దిగువన ఉన్న మరి లెఫ్ట్ రైట్ డిస్ట్రిబ్యూటర్లకు సంబంధించిన పనులు కూడా జరుగుతా ఉన్నాయి. ఎల్ఎస్పి వైడనింగ్ కి సంబంధించిన పనులు జరుగుతా ఉన్నాయి. అదేవిధంగా కాశీనాయన కలసపాడు మండలాల్లో ఎత్తిపోతల పథకాలు కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని పురోగతిలో ఉన్నాయి. ఈ రకంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా సెంచరీ ప్లై వంటి పరిశ్రమ ఇక్కడికి రావడము, దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి రెండు వేల ఇరవై ఒకటిలో భూమి పూజ చేయడము, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో దాన్ని ప్రారంభించడము, ఇవాళ ఫుల్ కెపాసిటీలో అక్కడ అక్కడ యూనిట్ ప్లాంట్ నడుస్తా ఉంది. మరొక ప్లాంట్ కూడా అక్కడే ఓపెన్ చేయబోతా ఉన్నారు. దాదాపు ఫుల్ కెపాసిటీ వస్తే మూడు నుంచి నాలుగు వేల మంది అక్కడ ప్రత్యక్షంగా పనిచేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ రకంగా పరిశ్రమల విషయంలో కావచ్చు, సాగునీటి విషయంలో కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా మున్సిపాలిటీ అభివృద్ధి విషయంలో, రోడ్ల విషయంలో కావచ్చు, దాదాపు నూట ముప్పై కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఆర్డీఓ ఆఫీస్ తీసుకొని వచ్చారు. మరి ఈ రకంగా ఒకవైపు సంక్షేమ పథకాలు అందిస్తూనే ఒకవైపు ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. కాబట్టి మనం అందరం కూడా ఈ నియోజకవర్గంలో మరి అందరం కూడా జగనన్న ప్రభుత్వానికి అండగా నిలబడవలసిన ఉన్న నిలబడాల్సిన అవసరాన్ని, ఆవశ్యకతను ప్రతి ఒక్కరికి కూడా గుర్తు చేయమని ఇక్కడికి విచ్చేసిన ప్రతి కార్యకర్తలు కూడా మనవి చేసుకుంటూ మరొక్కసారి ఇవాళ వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మళ్ళీ మళ్ళీ వచ్చిన మన మదన్నను, శశన్నను, సతీశన్నను మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ వారితో పాటు చేరిన చేరినటువంటి సన్నిహితులందరినీ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ మరి మీ ఈ ఎన్నికల్లో మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్న డాక్టర్ సుధమ్మ గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్న నాకు, అవినాష్ రెడ్డికి మీ అందరి ఆదరణ, మీ అందరి ఆశీస్సులు పెద్ద ఎత్తున అందించమని పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను.
కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు ఎంపీ అవినాష్ రెడ్డి సార్ గారికి, గోవిందరెడ్డి సార్ గారికి, అదే విధంగా ఇక్కడ వెంకటశెట్టిపల్లి నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా ఈ రోజు పార్టీలోకి వస్తున్న శశిధర్ అన్న, వారి తమ్ముళ్ళు, వాళ్ళ బంధువులు అందరికీ పేరు పేరున నేను నమస్కారం తెలుపుకుంటున్నాను. వైఎస్ కుటుంబంతో మీరు, ఈ పెద్ద కుటుంబంతో మీరు ఎప్పుడు సన్నిహితంగా ఉన్న మాట వాస్తవం. ఈ రోజు మీరు తిరిగి సొంత గుటికి వచ్చారు. మనం పార్టీని బలోపేతం చేసుకుని మనము ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి ముందు ముందుకి ఎంతో ఆస్కారం ఉంది. మీకు మేము స్వాగతం పలుకుతున్నాము. తర్వాత మీ అందరి సహాయ సహకారాలు నాకు, అవినాష్ రెడ్డి సార్కి ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
సుదినం. మొదటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే అత్యంత ప్రీతిపాత్రులైనటువంటి కుటుంబం మన మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా మన శశిధర్ రెడ్డి గారు, వారి తమ్ముడు సతీష్ రెడ్డి గారు మరియు వాళ్ళ బంధుమిత్రులందరూ కూడా మరి బహుకాలంగా రాజశేఖర రెడ్డి గారితో అత్యంత సన్నిహితమైనటువంటి కుటుంబం. ఒకప్పుడు తెలుగుదేశం ప్రభంజనంలో ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారితో పయనించినటువంటి కుటుంబం. కొన్ని కారణాల వల్ల వారు తర్వాత రాజశేఖర రెడ్డి గారు జగనన్న గారి యొక్క ఆశీస్సులతో వారు బద్వేలు మండలానికి శశిధర్ రెడ్డి గారు జడ్పీటీసీగా కూడా అనేకమైన సేవలు అందించడం జరిగింది.
కొన్ని రాజకీయ కారణాల వల్ల వారు కొంచెం స్తబ్దంగా ఉన్నప్పటికీ కూడా మన గౌరవ ఎంపీ గారు మరి వారిని అందరినీ కూడా ఆహ్వానించి ఈ పార్టీలో ఒక మంచి సముచిత సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించడానికి వారు చెప్పడంతో వారు అంగీకరించి మళ్ళీ ఈనాడు ఎంపీ అవినాష్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సుధమ్మ గారికి మన పార్టీలో చేరి పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వడానికి వారు అంగీకరించి ఈరోజు ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. పెద్ద ఎత్తున వాళ్ళ బంధుమిత్రులను అందరినీ కూడా ఈ రోజు ఆహ్వానించడం జరిగింది. ఇప్పుడు మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు మాట్లాడే.